Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి మనకు tgpsc final key అనేది ఎప్పుడు రిలీజ్ చేయబోతుంది, ఎప్పుడు విడుదల చేస్తారు? మరి చాలామంది అభ్యర్థులైతే దీనికోసం ఎదురు చూపులైతే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గనక మనకు ఫైనల్ కీ అనేది ఒకసారి వస్తే గనక సో మన స్కోర్ అనేది మనకు ఫైనల్ అవుతుంది. సో మనకు డి ఫిక్స్ అయిపోతాం. సో మన జోన్లో కూడా హయ్యెస్ట్ స్కోరు ఎంత ఉండబోతుంది అనేటటువంటి విషయం కూడా మనకు తెలిసే అవకాశం అయితే ఉన్నది. సో మరి ఎప్పుడు రాబోతుంది ఫైనల్ కీ? సో నేనైతే దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మీకు ఈ యొక్క వీడియోలో ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా దయచేసి తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది మన యొక్క ఛానల్కి చాలా చాలా అవసరము. ఈ యొక్క వీడియోని మీ మిత్రులకు కూడా మరి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక ఎస్డబ్ల్యూ యొక్క అప్డేట్ ఏంటి? ఎందుకంటే మనకు ఒకవైపున dsc కి సంబంధించినటువంటి ఫైనల్ కీ అయితే రావడం జరిగింది కాబట్టి మనది కూడా ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నిజమే, dsc అయితే ఒక అడుగు అయితే ముందుకే వెళ్ళింది, వాళ్ళది ముందే అయిపోవాలని చెప్పేసి కోరుకుందాం. వాళ్ళ వెనకాలే మనం ఉండాలి. ఎందుకంటే గనక ఇటు జేఎల్ కానీ తర్వాత జేఎల్ వచ్చినటువంటి వాళ్ళు, ఆ స్కూల్ అసిస్టెంట్ వచ్చినటువంటి వాళ్ళు హాస్టల్ వెల్ఫేర్ దాంట్లోకి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళైతే వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు కాబట్టి వాళ్ళది కొద్దిగా ముందు అయిపోవాలని చెప్పేసి కోరుకుందాం. రెండు మూడు రోజుల్లో dsc కి సంబంధించినటువంటి జిఆర్ఎల్ కూడా వస్తుంది కాబట్టి ఇలాంటి తరుణంలో ఎస్డబ్ల్యూ యొక్క మరి ఫైనల్కి వస్తే బాగుండు సార్, ఎందుకంటే మాకు ఎన్ని మార్కులు వస్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. Because ఎందుకంటే మనకు ఫైనల్కి వచ్చినట్లయితే సో అందులో మనకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది ఒక అర్థమవుతుంది. కానీ నేను అనుకుంటున్నాను ఫైనల్కి ప్లస్ మనకు జిఆర్ఎల్ రెండు కూడా ఒకేసారి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత నార్మలైజేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ నార్మలైజేషన్ చేసిన తర్వాత వచ్చేటటువంటి మార్కులనే మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జిఆర్ఎల్లో పొందుపరిచేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఏదేమైనా సరే కనీసం మనకు ఫైనల్ మార్క్ ఫైనల్ కీ వస్తే కూడా మనకు ఎన్ని మార్కులు మనకు ప్రాథమిక కీ పైన ఇచ్చినటువంటి అభ్యంతరాల పైన అనేక సెషన్లలో మనం చూసాం. మనకు పరీక్షలు ఇక్కడ చూడండి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగాయి, జూన్లో మరి ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు జరగడం జరిగింది. సో మనకు ఇంకా కూడా మరి దీనిపైన కొనసాగుతున్నటువంటి ప్రాసెస్ ప్రాథమిక కీ పైన ఇప్పటికీ కూడా రిపోర్ట్ ఇవ్వలేదు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో మనకి ఎప్పుడు రావచ్చు సార్, మరి ఎప్పుడు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేది ఎప్పుడు, మాకు మీరు ఫైనల్ కీ ఇచ్చేది ఎప్పుడు అంటే కనుక వాళ్ళు ఎప్పుడైతే రిపోర్ట్ ఇస్తామో ఇస్తారో హండ్రెడ్ పర్సెంట్ మేము ఇమ్మీడియట్లీగా ఫైనల్ కీ అనేది ఇవ్వడం జరుగుతుంది ఎస్డబ్ల్యూకి సంబంధించి అని చెప్పేసి అంటున్నారు. సో ఏంటంటే వాళ్ళు మనకు ఒక తొందరగా ప్రాసెస్ అనేది ఫైనల్ కీకి సంబంధించి చేస్తే గనక ఫైనల్ కీ వచ్చినా కానీ మనం చూసుకోవచ్చు ఎన్ని మార్కులు అనేవి యాడ్ అవుతున్నాయి మనకు. సో ఇందులో నార్మలైజేషన్ చేస్తే నాకు ఎన్ని మార్కులు తగ్గొచ్చు, ఎన్ని పెరగొచ్చు అనేటటువంటి క్లారిటీ కూడా మనకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ ఇంకొక ప్రధానమైనటువంటి విషయం మాట్లాడుకోవాలా. ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే ఖచ్చితంగా ఎన్ని రోజులు నిరీక్షణ చేయాలా అనేటటువంటి ఎక్స్పీరియన్స్ ఇప్పుడు ప్రతి ఒక్క మరి నిరుద్యోగి అయితే ఖచ్చితంగా ఫేస్ చేస్తున్నాడు. నిజంగా చూడండి, మనకి ఇక్కడ ఈ యొక్క పరీక్ష మనకు పరీక్షలు జరిగి రెండు నెలలు అయినా కానీ ఇంకా ఫైనల్కి అయితే రాలేదు. కానీ ఎస్డబ్ల్యూఓ ఒక్క మనకు నోటిఫికేషన్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు సెప్టెంబర్లో ఉన్నాం కదా, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంకో రెండు నెలలు గడిస్తే, రెండు మూడు నెలలు గడిస్తే కనుక రెండు సంవత్సరాల సమయం దీని వెనకాలే మనం కేటాయించినట్లుగా అవుతుంది. సో మరి ఇంత సమయం సో ఒక్క నోటిఫికేషన్ కోసం కేటాయిస్తే మిగిలిన నోటిఫికేషన్ల కోసం మేము ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి? ఒక్క నోటిఫికేషన్ ఫలితం బయటికి రావడానికి ఇంత సమయం తీసుకుంటే గనక మరి మాకు మరి రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్లు కావచ్చు, ఇప్పుడు ఫర్దర్గా ఇప్పుడు మనకు నెక్స్ట్ ఉన్నటువంటి ఎగ్జామ్స్ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ, మళ్ళీ నెక్స్ట్ మనకు నవంబర్లో టెట్, మనకు dsc కూడా అంటున్నారు. వీటిపైన మరి ఎలా ఫోకస్ చేసేది మేము అని చెప్పేసి చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తారు, సార్ ఏదో ఒకటి కొంచెం త్వరగా ఇస్తే బాగుండు అని చెప్పేసి. కానీ మనం ఇక్కడ ఎస్డబ్ల్యూఓ విషయంలో లేట్ కావాలని చెప్పేసి మనం కోరుకున్నాం. ఎందుకంటే మరి కటాఫ్ అనేది తగ్గాలంటే కనుక dsc అయిపోవాలా, జేఎల్ అయిపోవాలని చెప్పేసి నేనే చెప్పాను. సో మనం అంత ఒత్తిడి చేయట్లేదు టీఎస్పీఎస్సి మీద, లేటుగా అయినా ఇవ్వనివ్వండి పర్లేదు అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇక్కడ ఫైనల్ కీ ఇస్తే కనుక బాగుంటుంది. ఫైనల్ కీ ఇచ్చేసి ఆ జిఆర్ఎల్ ఇచ్చేసిన తర్వాత మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కొద్దిగా టైం తీసుకొని చేసినా పర్లేదు అని చెప్పేసి చాలామంది అయితే ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే మరి త్వరగా ఇవ్వాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. కీ తెలుసుకుంటే బాగుంటుంది కదా, ఫైనల్ కీలో ఎన్ని మార్కులు వస్తున్నాయి ఏంటనేది ఇస్తే బాగుంటుంది. రైట్, ఇక చూసినట్లయితే ఎగ్జామ్ డేట్ను బట్టి మార్కులు యాడ్ అవుతాయని చాలామంది అడుగుతున్నారు. చూడండి, కొంతమంది అయితే ట్వంటీ ఫోర్త్ డేట్ ఉన్నదే చాలా హార్డ్ అని చెప్పి కొంతమంది, ట్వంటీ ఫైవ్ అని కొంతమంది, ట్వంటీ సిక్స్ అని కొంతమంది, ట్వంటీ సెవెన్ అని చెప్పేసి కొంతమంది, ఇలా రకరకాల మరి సెషన్లలో మనకు ఎగ్జామ్స్ అయితే జరిగినాయి. సో ఆ డేటును బట్టే పది మార్కులు కలుస్తాయి అని చెప్పేసి చాలామంది అంటున్నారు. పది మార్కుల వరకు అప్ టు టెన్ మార్క్స్ అంటే ఒకటి నుంచి ఒకటి నుంచి పది మార్కుల వరకు ఎంతైనా కలవచ్చు అని చెప్పేసి చాలామంది చర్చించుకుంటున్నారు. ఇందులో నిజం ఎంత? నిజంగా పది మార్కులు కలుస్తాయంటే అలా ఏమీ ఉండదు, అలా అయితే ఏమీ ఉండదు. నాకు తెలిసి అయితే మనకు నార్మలైజేషన్ అనేటటువంటి ఫార్ములా ఉన్నది. ఆ సూత్రం ప్రకారమే ఆ యొక్క సెషన్లో వచ్చినటువంటి toppers zero point one percent toppers ఎవరు ఉంటారో వాళ్ళ యొక్క యావరేజ్ కానీ, ఆ సెషన్ మొత్తం మీద అందరి యొక్క యావరేజ్ కానీ ఇదంతా తీసుకొని ఆ యొక్క సెషన్ అనేది ఇరవై నాలుగో తారీఖు కావచ్చు, ఏదైనా కావచ్చు, మరి ఆ యొక్క ఎగ్జామ్ సెషన్ అనేది మరి కఠినమైనదా లేకపోతే సులభమైనదా అని వాళ్ళు డిసైడ్ చేసి మరి ఎన్ని మార్కులు కలపాలి ఏంటనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను రెండు నుంచి ఐదు మార్కుల లోపలనే మార్కులు కలవడం కానీ తగ్గడం కానీ ఇక్కడే జరుగుతుంది. కానీ భారీ ఎత్తున పది మార్కులు కలవడం, పది మార్కులు తగ్గడం అలా అయితే ఉండదు. అయితే మనకు ఫైనల్ కీ తర్వాత నార్మలైజేషన్ చేసి మరి జనరల్ మనకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు కాబట్టి చాలామంది దానికోసమే ఎదురు చూస్తున్నారు. సో మనకేంటంటే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో నార్మలైజేషన్ చేసిన తర్వాత మార్కులను పెట్టి అక్కడ ఇస్తారు కాబట్టి మన జోన్లో మన స్థానం ఎంత, మన కేటగిరీలో మన స్థానం ఎంత, నాకు జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నదా లేదా అని నువ్వు డిసైడ్ అయితే మరి అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో మనకి ఇప్పటి వరకు ఖచ్చితంగా ఎస్డబ్ల్యూకు సంబంధించి ఈ నెలలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆల్రెడీ మనం సెప్టెంబర్ పది వరకు వచ్చాము. ఇంకొక వారం పది రోజుల్లో పది రోజుల్లో మాత్రం మనకు ఫైనల్ కీ అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రులారా. ఇక టెట్ dsc కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మరి పేపర్ టూ ఎస్ఏ సోషల్ వాళ్ళకైతే టెస్ట్ సిరీస్ అనేది తెలుగు మీడియంలో మరి తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాము. సో మరి ఈ యొక్క టెస్ట్ సిరీస్ని మీరు ఉపయోగించుకోండి. అలాగే tgpsc కి సంబంధించి గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ తెలుగు మీడియం సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు అండి, వారానికి రెండు గ్రాండ్ టెస్టులు ఉంటాయి. సో మనకు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. ఇది కూడా ప్రతి గ్రాండ్ టెస్ట్లో మీకు నూట యాభై ప్రశ్నలు, నూట యాభై నిమిషాల సమయం ఉంటుంది. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇస్తున్నాము. ఈ యొక్క టెస్ట్ సిరీస్ మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి మరి నెంబర్కి మీరు నైంటీ నైన్ రూపీస్ ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేసినట్లయితే మా యొక్క ఆఫీస్ సిబ్బంది మీకు స్టూడెంట్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మిత్రులారా ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ అయితే. ఇంకా మీకు ఏమైనా దీనిపైన మరి డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you very much. ఇప్పుడు టీఎస్పిఎస్సితో మరి మాట్లాడినటువంటి ఫోన్ సంభాషణ మీరు ఇక్కడ వినేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో వాళ్ళు ఒకటే చెప్తున్నది, ఎప్పుడైనా రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ ప్రాథమిక కీ పైన వర్క్ కంప్లీట్ కాగానే మనకు ఫైనల్ కీ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
హలో,
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇది హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ది ఫైనల్ కీ ఎప్పుడు వస్తుంది సార్?
అది వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇస్తారండి.
సార్ అంటే ఎప్పటిలోపు రావచ్చు సార్? అంటే ఎగ్జామ్ అయిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది సార్.
అవునండి, అది వర్క్ జరుగుతుంది. వర్క్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇస్తారండి ఫైనల్.
సార్ సార్ ఏం వర్క్ నడుస్తుంది సార్ ఇప్పుడు ప్రజెంట్? అంటే ఇది ప్రాథమిక కీ పైన ఆబ్జెక్షన్స్ ఇచ్చాం సార్.
అవును, అబ్జెక్షన్ సంబంధించే వర్క్ జరుగుతుంది.
సార్ ఇంకా కంప్లీట్ కాలేదు సార్.
కంప్లీట్ కాలేదు.
సార్.